హాయ్ అండి, welcome to our channel. Night time ఇది. నేను పైకి వచ్చిన అయితే ఆకురాల్చు కాలం కాబట్టి మన ములగ చెట్టు మొత్తం ఆకులన్నీ వెళ్ళిపోయినాయి. ఇక్కడనేమో కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నాయి ఆకులు దీనికి పక్కన ఈ చెట్టుకి. అయితే దీనికి మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుంటున్నా, బయటికి ఎక్కువ వచ్చినాయి. చూడండి, చాలా పెద్దగా ఉందండి. చూస్తే టబ్బులోనే అయితే ఎంత హైట్ అయిపోయింది, చాలా పెద్దగా అయిపోయింది. అందుకని మొత్తం కంప్లీట్గా నేను మొత్తం కట్ చేసేస్తున్నా దీన్ని, ఓకేనా. అంటే ఇప్పుడు గాలి వానలు వస్తాయి కదా, ఇది పడిపోతుందేమో అని, అందుకని చిన్నగా ఉంటే బెటర్ కదా, బుషి అవుతుంది మంచి మనకు కూడా అని ఆ ఉద్దేశంతో నేను మొత్తం కట్ చేసుకుంటున్నా. ఈ కొమ్మలు పెడితే మళ్ళీ అవుతాయండి, నీడకు పెట్టుకుంటే సరిపోతుంది అంతే. చూస్తారు కదా, చాలా సింపుల్. ములగ చెట్టు చాలా ఈజీగా పెరుగుతుందండి ఇంట్లో. ట్రై చేయండి మీరు మీరు కూడా. కొమ్మ పెడితే అతుకుతుంది అంతే, వాటర్ ఉంటే సరిపోతుంది.